అసత్యాలు వద్దు, వాస్తవాలే ముద్దు. ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానం NK news.
సోదరులారా, రాష్ట్ర నలుమూల నుంచి వచ్చినటువంటి నా తోటి జేఎల్ఎం గ్రేడ్ మిత్రులకు, సీనియర్ మిత్రులకు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇవాళ రాష్ట్రంలో సోదరులారా, ఇవాళ విద్యుత్ రంగంలో పనిచేస్తున్నటువంటి, అదేవిధంగా విద్యుత్ లైన్లకు పిట్టల్లాగా లాగేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఒక జేఎల్ఎం గ్రేడ్ మిత్రులే. ఇవాళ విద్యుత్ సంస్థ ఏర్పడినప్పటి నుంచి కూడా బార్డర్లో పనిచేసినటువంటి సైనికులు కూడా ఇంతమంది ఇవాళ చనిపోలే. ఈ చనిపోయినటువంటి కారణం గత ప్రభుత్వ విధానాలు, ఇవాళ ప్రభుత్వ విధానాలే. ఇవాళ జేఎల్ఎం గ్రేడ్ 2లు 8,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా రిక్రూట్మెంట్ కాబడినారు. రాష్ట్ర వ్యాప్తంగా రిక్రూట్మెంట్ కాబడినటువంటి వాళ్ళలో ఇప్పటికే 200 మంది పైబడి క్షతగాత్రులై మంచానికి పరిమితమైనటువంటి పరిస్థితి. 150 మంది జేఎల్ఎం గ్రేడ్ మిత్రులు చనిపోయినటువంటి పరిస్థితి. ఇవాళ విద్యుత్ రంగంలో ఇతర ఉద్యోగులకందరికీ కూడా ఏపీఎస్ఈబీ సర్వీస్ రూల్స్ ఇచ్చి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ప్రమోషన్లు కల్పించి వేతనాలను వాళ్ళకు కావాల్సినంత వాళ్ళు బేరం చేసుకొని తీసుకుంటున్నారు. ఇవాళ ఎనర్జీ అసిస్టెంట్ అనేటువంటి వాడు 6 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇవాళ ప్రమోషన్లకు నోచుకోకుండా 8 సంవత్సరాలకు ఒకసారి ప్రమోషన్ ఇచ్చినటువంటి ఒక దౌర్భాగ్యమైన, దుర్మార్గమైన ఒక నూతన సర్వీస్ రూల్స్ ఇవాళ. ఇవన్నీ కూడా ముక్త కంఠంతో వ్యతిరేకించాల్సినటువంటి నూతన సర్వీస్ రూల్స్ మూలంగా ఎనర్జీ అసిస్టెంట్ అనేటువంటి వాని యొక్క కుటుంబం, వారి యొక్క జీవితం దుర్భరమైనటువంటి పరిస్థితికి నెట్టవేయబడతా ఉంది. ఇవాళ ఎనర్జీ అసిస్టెంట్ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏపీఎస్ఈబీ సర్వీస్ రూల్స్ ను అమలు చేసి జేఎల్ఎం గ్రేడ్ 2 ఉన్నటువంటి వాళ్ళనందరినీ కూడా ఏఎల్ఎం గా ప్రమోషన్ను ఇవ్వాలని ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ.